savitri గారు కూడా నాకు ఆరాధ్య దేవత ఆడవాళ్ళల్లో. ఇంకా savitri గారు రామారావు గారి సినిమా వచ్చిందంటే వదిలేదాన్ని కాదండి. తిట్లు తినేదాన్ని, దెబ్బలు తినేదాన్ని అమ్మ వాళ్ళతోటి, ఎందుకు క్లాసులకు వెళ్ళలేదని. అంటే అది సినిమా పిచ్చి కాదు, వాళ్ళ మీద నాకు ఉన్న ఆ ఒక విపరీతమైన మక్కువ, ఆరాధన.
అదే అంటే కళాకారులు అందరూ ఎక్కువ తెనాలి నుంచే ఉన్నారండి. ముఖ్యంగా అప్పటి savitri గారు కానీ, జమున గారు కానీ, మీరు కానీ, శారద గారు,
జమున గారు, శారద గారు, కృష్ణ గారు, జగ్గయ్య గారు, గుమ్మడి గారు, ఇంకా ఉన్నారండి.
అవును. అవును.
గబుక్కున రావటం లేదు, ఇంకా చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఎన్ని సినిమాలు, ఇవన్నీ ఆయన సినిమాలు చూస్తూ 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 పెరిగాను. పైగా మీరు ఇవాళకి ఆ మంగమ్మ శపథం ఎన్నిసార్లు చూశానో నాకే తెలియదు.
హుహు.
నాది ఆడజన్మ ఎన్నిసార్లు చూశాను. ఇవాళకి ఈటీవీలో ఈవినింగ్ 7 o'clockకి అద్భుతమైన సినిమాలు వస్తాయి. రామారావు గారు కానివ్వండి, పాత సినిమాలన్నీ, నాగేశ్వరరావు గారివి, savitri గారివి, ఏ సినిమా కూడా నాకు అవకాశం ఉంటే వదిలిపెట్టనండి.